తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ఆధ్వర్యంలో జనవరి మాసం అంతా రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా నియోజకవర్గ మునుగోడు మండల కేంద్రంలో సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు వందల హెల్మెట్లను పోలీస్ శాఖ స్థానిక నాయకులతో కలిసి శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పంపిణీ చేశారు ఈ సందర్భంగా మండల కేంద్రంలో రోడ్డు భద్రతపై అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు పోలీస్ శాఖ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు बाप इसको बुलाएगा इम्पैक्ट कम्पनी को ले रहे हो हाँ अबे बाप इसको बुलाएगा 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 बाप इसको बुलाएग oh <laughs> my ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వీలం ప్రభాకర్ గారు కానీ జనవరి మొత్తం ఏడాది వరకు రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు చేపట్టడం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది అందులో భాగంగానే మేము కూడా ప్రైవేట్లో ఉంటున్నారు సహచర మిత్రులు పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్లు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అందరూ సహాయ తెచ్చుకోవాలి వెంటనే హోమర్ రెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక మూడు వందల హెల్మెట్స్ తెప్పించి హైదరాబాద్ నుంచి ఈ ముంగోడు పట్టణంలో యువకులకు మాటలు ఇచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ముంగోడు పట్టణంలో ర్యాలీలు వివరించడం జరిగింది ఎందుకంటే గత కొంతకాలంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చూస్తున్నా ఎంతోమంది యువకులు ఈ యాక్సిడెంట్స్ వల్ల ప్రాణాలు విలువైన ప్రాణాలు పోగొట్టు అదే హెల్మెట్ ఉంటే మాత్రం వాళ్ళకు ఎప్పుడన్నా బై మిస్టేకు రన్నింగ్స్ డెంట్లో కానీ ఇక్కడ కానీ వెహికల్ కంట్రోల్ తప్పి కింద పడితే హెల్మెట్ ఉంటే హైడ్ లేకుండా చిన్న చిన్న దెబ్బతుంటే వాళ్ళు ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు కానీ హెల్మెట్ పెట్టుకోపోవడం వల్ల చాలామంది పనాలు కోల్పోతుంది కాబట్టి ఈ హెల్మెట్ కట్టించడం వల్ల ఎంత సేఫ్టీ ఉంటుందని చెప్పేసి అవేర్నెస్ తీసుకొస్తాం ఈరోజు మీ ముందు స్వయంగా నేను డీఎస్పీ గారు మీ అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కూడా వెహికల్ నడుస్తూ వెహికల్తో గాలి ఇది కూడా రాబోయే రోజులు నియోజకవర్గ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఇంకో కార్యక్రమం కూడా చేపడతాం ఎందుకంటే ఇది జస్ట్ ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం పెద్ద ఎత్తున నియోజకవర్గంలోని యువకులందరూ కూడా ఎంతోమంది ఎంతో ఎన్నో ఉద్యోగాల కోసం చుట్టుపక్కల ప్రాంతాలకు నల్గొండకు చౌటుపలకు దేవరగొండకు డైలీ బేసిస్లో వాళ్ళు మోటార్ సైకిల్ పోతారు వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని వెంట పెట్టుకొని వాళ్ళ భార్యలని లేడీస్ని ఎంత కూర్చోబెట్టుకొని వాళ్ళు సేఫ్టీ లేకుండా హెల్మెట్ పెట్టుకుంటుంది కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ప్రోగ్రామ్ చేస్తాం రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ మంత్ లోపల జనవరి మంత్ లోపల ఇంకొక ప్రోగ్రామ్ చేస్తాం పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తాం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ సేఫ్టీ గురించి మీరు అందరూ కూడా తప్పకుండా టూ వీలర్ డ్రైవ్ చేసే ప్రతి యువకుడు యువతులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క మునుగోడు నియోజకవర్గమే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు మన పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్న సందర్భంగా మన అందరం కూడా ఈ దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ప్రజల్లో మొత్తం మనం చైతన్యవంతం చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కంటిన్యూస్గా దీన్ని ఎందుకంటే అది హెల్మెట్ అనేది చాలా కంపల్సరీ ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మోటార్ సైకిల్ మీద వెళ్తే హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పి మనం పోలీసులు కూడా కఠినంగా ఉండాలి ఎటువంటి విషయాల్లో అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ శాఖ అందరి సర్ప వాళ్ళందరికీ కూడా అధికారులకు నియోజకవర్గ నుంచి వచ్చిన నాయకులు